హాయ్ ఫ్రెండ్స్, నేను Satyam Akula. లాస్ట్ వీడియోలో నేను పదే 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 క్యాష్ తీసుకున్నప్పుడు అకౌంట్ నుంచి చాలా జాగ్రత్తగా ఉండండి, లేదంటే మీ అకౌంట్ నుంచి డబ్బులు కట్ అయిపోతుందని చెప్పడం జరిగింది. అయినా సరే ఇవాళ ఒకరికి డెబ్బై వేలు వాళ్ళ అకౌంట్లో కట్ అయిపోయినాయి. అదేంటంటే మన అకౌంట్ నుంచి క్యాష్ తీసుకుంటాం కదా, దానికి లిమిట్ ఉంది, మీరు అందరూ కూడా చాలా గుర్తుంచుకోవాలి. ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేయట్లేదో మీరు మీ అకౌంట్ నుంచి ఇరవై లక్షల లోపు మాత్రం క్యాష్ తీసుకోవాలి. పొరపాటుగా మీరు మీ అకౌంట్ నుంచి ఇరవై లక్షలు దాటి క్యాష్ తీస్తే మాత్రం లక్ష రెండు వేలు చొప్పున కట్ అయిపోతుంది. అది ఎప్పుడంటే మీ అకౌంట్కి పాన్ కార్డ్ లింక్ అయ్యి ఉండి మీరు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేయకపోతే కనుక ఇరవై లక్షలు దాటిన తర్వాత నుంచి లక్ష రెండు వేలు చొప్పున కట్ అయిపోతుంది. ఒకవేళ మీరు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేయకుండా మీ అకౌంట్కి పాన్ కార్డ్ లింక్ లేకపోతే మాత్రం లక్ష ఇరవై వేలు చొప్పున అమౌంట్ కట్ అయిపోతుంది. ఇవాళ అదే జరిగింది. నాకు తెలిసిన ఒకరికి వాళ్ళు గోల్డ్ లోన్ పెట్టారు పాపం. గోల్డ్ లోన్ పెట్టి వాళ్ళు క్యాష్ తీసుకున్నారు మూడు లక్షల యాభై వేలు. కాకపోతే వాళ్ళ అకౌంట్కి పాన్ కార్డ్ లింక్ లేదు. అలాగే వాళ్ళు కూడా చెక్ చేసుకోలేదు పాన్ కార్డ్ లింక్ లేదని. ఇదివరకు ఆల్రెడీ వాళ్ళకి నాలుగు వేలు పడింది TDS. కాకపోతే వాళ్ళు చూసుకోకుండా మరలా క్యాష్ తీసుకున్నారు మూడు లక్షల యాభై వేలు. అక్షరాల డెబ్బై వేలు కట్ అయిపోయింది వాళ్ళ అకౌంట్లో. అదే వాళ్ళ అకౌంట్కి పాన్ కార్డ్ లింక్ అయ్యి ఉంటే ఏడు వేలు మాత్రమే కట్ అయ్యి ఉండేవి. పాన్ కార్డ్ లింక్ లేక డెబ్బై వేలు కట్ అయిపోయింది. అందుకే మీరు అందరూ ఏం చేస్తారంటే ఒకసారి మీరు మీ అకౌంట్కి పాన్ కార్డ్ లింక్ ఉందో చెక్ చేసుకుని పాన్ కార్డ్ లింక్ లేకపోతే మాత్రం లింక్ చేసుకోండి. ఎందుకంటే లింక్ చేసుకుంటే బెస్ట్ మీకు. ఒకవేళ పొరపాటుకి లిమిట్ దాటినా తక్కువ TDS పడుతుంది. అలాగే ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేస్తున్నారో మీకైతే ప్రాబ్లం లేదు, మీకైతే కోటి రూపాయలు క్యాష్ తీసుకోవచ్చు మీరు. అలాగే ఎవరికైతే ఆల్రెడీ అమౌంట్ కట్ అయిపోయిందో TDS కింద మీరు ఏం చేస్తారంటే ఇంకా మీరు మీ అకౌంట్ నుంచి క్యాష్ తీసుకోవడం మానేయండి. చెక్ ద్వారా క్యాష్ తీసుకోవడం కానీ, లేదా ఏటీఎం కార్డు ద్వారా క్యాష్ తీసుకోవడం, లేదా విత్డ్రా ఫామ్ ద్వారా క్యాష్ తీసుకోవడం మీరు మానేయండి. ఏ విధంగా మీరు క్యాష్ తీసిన మీ అకౌంట్లో ఇంకా TDS పడిపోతుంది, కట్ అవుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇంక వేరే వాళ్ళకి అమౌంట్ ఇవ్వాలంటే ఏం చేస్తారంటే మీరు ఫోన్పే చేయొచ్చు వేరే వాళ్ళకి. అలాగే మీరు మొబైల్ యాప్స్ ఉంటాయి కదా, మీ బ్యాంక్ సంబంధించి మొబైల్ యాప్ ద్వారా కూడా మీరు అమౌంట్ పంపించవచ్చు. అలాగే మీరు మీ చెక్ ఉంటుంది కదా మీ దగ్గర, చెక్ ఉంటే కనుక మీరు చెక్ కూడా రాసేవచ్చు వేరే వాళ్ళకి. కానీ చెక్ ఇచ్చినప్పుడు మీరు ఆల్రెడీ మీకు TDS పడుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఇవ్వాలి. ఏ విధంగా ఇస్తారంటే ఇది మీ చెక్ పుస్తకం అనుకోండి, ఇలా మీరు ఈ మీ చెక్ ఇలాగా ఈ టాప్ సైడ్ రెండు లైన్స్ పెట్టాలన్నమాట. రెండు లైన్స్ పెడితే మీరు వేరే వాళ్ళు చెక్ ఇస్తే కనుక అప్పుడు ఖచ్చితంగా వాళ్ళ అకౌంట్లో వేసుకుంటారు కాబట్టి అప్పుడు మీకు TDS ఏం కట్ అవ్వదు. మీరు వేరే వాళ్ళు చెక్ ఇస్తే మాత్రం కంపల్సరీ ఇలా పైన రెండు లైన్స్ పెట్టేవండి, TDS పడుతుంది కాబట్టి మీకు. ఇప్పుడు మనం జనవరి నెలలో ఉన్నాం కాబట్టి ఇరవై లక్షల లిమిట్కి ఆల్మోస్ట్ అందరూ కూడా దగ్గరలో ఉండి ఉంటారు. అందుకు ఒకసారి మీరు క్యాష్ తీసుకోవాలంటే మీరు ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి మీరు క్యాష్ ఎంత తీసుకున్నారు ఒకసారి చూసుకుని అది ఇరవై లక్షల లోపు ఉంటే పర్లేదు క్యాష్ తీసుకోండి. ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో మనకి ఫైనాన్షియల్ ఇయర్ మొదలైంది. అలాగే మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదుతో మనకి ముగుస్తుందన్నమాట. ఈ లోపు మనం ఇరవై లక్షలు మాత్రం మన అకౌంట్ నుంచి క్యాష్ తీసుకోవాలి ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేయకపోతే కనుక. అలాగే ఎవరైతే ఫైల్ చేస్తారో మీరైతే కోటి రూపాయల వరకు కూడా క్యాష్ తీసుకోవచ్చు. ఈ విషయం ఫ్రెండ్స్ కూడా తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి, అలా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి friends. Okay friends, thanks for watching. Please support Satyam Akula for you. Take care, bye bye, Jai Hind.